ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం శ్రీమాత్రయ నమ అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాషాంకుశపుష్పవాణాపాం అనిమాదిరావృతం మయూకై అహమిత్యేవ విభావే భవాని ప్రేక్షకులకి అలల్తాంబికామ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్కృతిలో కోరుకుంటూ మనం ఈరోజు సూర్యభగవానుడి యొక్క మార్పు అంటే మిథునరాశి నుంచి కర్కాటక రాశిలోకి జూలై పదిహేడవ తేదీ నుంచి ఆగస్టు పదిహేడవ తేదీ మధ్యలో ఈ సూర్యుడు కర్కాటకంలో ఉంటాడు మరి సూర్యభగవానుడు జలరాశుల్లోకి ప్రవేశిస్తున్నాడు కాబట్టి ఎవరెవరికి పన్నెండు లగ్నాల వారికి ఎలా ఉండబోతుంది ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి ఎందుకంటే సూర్య రాసుల్లో కేతువు వైపు కాబట్టి ఎటువంటి మంచి ఫలితాలు ఉంటాయి జాగ్రత్తలు ఉంటాయి వహించాలనేటువంటిది చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి లగ్నం తెలియని వారికి రాశి గురించి కూడా ఇప్పుడు తెలుసుకుందాం మనకి సూర్యుడు ముందుగా మేష లగ్నం వారికి కనుక చూసుకుంటే ఐదవ అధిపతి నాలుగులో ఉన్నాడండి ఈ ఐదవ అధిపతి నాలుగులో ఉన్నప్పుడు అంటే మీ లగ్నం నుంచి ఈ ఐదవ స్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి మీకు మొట్టమొదటిగా లాభం ఏమిటి దీనివల్ల కలిగేటువంటి శుభ ఫలితాలు ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ఇది ప్రాపర్టీ మీద చూపిస్తుంటుంది దీని ఎఫెక్ట్ అంతా కూడా అంటే పూర్వీకుల ఆస్తులు ఉంటాయి చూసారు తాతగారి ఆస్తి ప్రధానంగా తాతగారి ఆస్తికి సంబంధించినటువంటి విషయంలో మీరు ఎప్పటి నుంచో పలానా పేపర్లు దొరకట్లేదండి లేకపోతే దానికి సంబంధించిన రిజిస్ట్రేషన్స్ అవ్వట్లేదు లేకపోతే దానికి సంబంధించిన కొన్ని లిటికేషన్స్ ఉన్నాయి ఇటువంటివి కొంత క్లియర్ అవ్వడం జరుగుతుంది లేదా ఒక్కోసారి చూడండి మనం తాతగారు ఆస్తి అందరి మధ్యలో ఉంటుంది కొంతమందికి అప్పులు ఏవో ఉంటాయి ఆస్తి సపరేట్గా మనకి ఇచ్చేస్తే అంత నమ్ముకొని కొంత రిలీఫ్ అవుతాను కదా పేరుకి మాత్రం ఆస్తుంది కానీ ఏం లాభం అని బాధపడుతూ ఉంటారు ఇటువంటి విషయాలకి ఈ యొక్క సూర్యుడు కర్కాటక ప్రవేశం అనేటువంటిది మేషం వారికి చాలా అనుకూలిస్తుంది కాకపోతే కర్కాటకంలో ఉన్నప్పుడు నిర్ణయాల కారకుడు పంచమాధిపతి అంటే కాబట్టి మీరు ఎక్కువగా ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు అందులో ముఖ్యంగా ఏదైనా అగ్రిమెంట్స్ చేసేటప్పుడు ఇటువంటి విషయాల్లో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి బికాస్ పంచమంలో ఒకేతి ఉంటూ పంచమాధిపతి నాలుగు రోజులు వస్తున్నాడు కాబట్టి అగ్రిమెంట్స్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి ఎవరికైనా అప్పులిచ్చే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి ప్రధానంగా కనుక చూసుకున్నట్లయితే అలాగే ఇక్కడ మీ యొక్క సంతానానికి విదేశాలకు వెళ్ళి ఏదైనా ఉద్యోగం చేయాలి విదేశాలకు వెళ్ళి అక్కడ స్థిరపడాలి విదేశ విదేశాలకు వెళ్ళి అక్కడ మీరు ఏదైనా వాళ్ళని విదేశాలకు పంపించడానికి చేసే ప్రయత్నం వాళ్ళు చదువుకోవడానికి మీ సంతానం విదేశాలకు వెళ్ళి చదువుకోవడానికి చేసే ప్రయత్నం మాత్రం ఖచ్చితంగా ఫలిస్తుంది అందులో ఎటువంటి సందేహం లేదు అదేవిధంగా మరొక విషయం ఏంటంటే మీరు ఈ నిర్ణయ స్థానంలో అంటే నిర్ణయ స్థానంలో కేతు ఉంటూ నాలుగులోకి వచ్చినందుకు కొంచెం మీ యొక్క పైవారు ఎవరైతే మీరు ఏదైతే ఎక్కడైతే ఉద్యోగం చేస్తూ ఉంటారో మీ పై స్థాయి వ్యక్తులతో కొంత ఘర్షణ వాతావరణము సూచిస్తుంది దత్త ద్వారా ఉద్యోగం మారిపోవాలనేటువంటి ఆలోచన సహజంగానే మీకు ఇప్పుడు ఏళ్ళనాడుసని పన్నెండులో ఉంటూ వక్రిస్తున్నాడు కూడా మాకు ఎప్పుడైతే ఈ పదమూడవ తేదీ నుంచి వక్రించాడో జూలై పదమూడు నుంచి ఈ వక్ర గతి వల్ల కూడా కొంతవరకు ఉద్యోగంలో కొంత మవర్ఫుల్ని ఇక భగవానుడు ఉన్న స్థితిని చూసుకుంటే ఈ రకంగా జరుగుతుంది కాబట్టి మీరు ఎక్కువగా సూర్య నమస్కారాలు సూర్యుడికి అర్ఘ్యం వదలడము గణపతి యొక్క ఆరాధన చేయడము ఇవి చేయండి అన్ని విధాలా మీకు బాగుంటుంది సహజంగా సూర్య భగవానుడు జన్మజాతకంలో ఉన్నప్పుడు ఎటువంటి ఫలితాలు ఇస్తాడు గోచారంలో ఈ సూర్యుడు కర్కాటకంలోకి ప్రవేశించిన ఎటువంటి ఫలితాలు ఇస్తాడు అని చెప్పి చూసుకున్నట్లయితే ఇక్కడ ఎవరికైనా సూర్యుడు ఇచ్చేటువంటి మొట్టమొదటి ఫలితం ఏమిటి ఆరోగ్యం భాస్కరాదిత్యేది అంటూ ఉంటారు మనకి అంటే ఆరోగ్యం నీకు చాలా చక్కటి ఆరోగ్యం సూర్య భగవానుడు బాగుండాలి మరి సూర్యుడు పాడైపోయిన పాపగ్రహాల మధ్యలో ఉన్నాడు సింహరాశు రెండు పాపగ్రహాలు ఉన్నాయి అంటే ఇక్కడ ఏమిటి సూర్య భగవానుడు బాగుండాలి తన యొక్క గృహం తన యొక్క ఇల్లు ఏదైతే ఉందో సింహరాశి అవుతుంది బాగుండాలి అలాగే ప్రతి గ్రహానికి ఉంటుంది ఇప్పుడు కుజుడున్నాడు అనుకోండి మేషము వృచ్చికము శుక్రుడికి వృషభము తుల బుధుడికి మిథునము కన్య కర్కాటకానికి చంద్రుడు సింహానికి రవి అదేవిధంగా ధనుర్మేనాలకి గురువు మకర కుంభాలకి శని ఇలాగా ఆ గ్రహము ఆ యొక్క గ్రహం ఉండేటువంటి రాశిలో ఉండే ఆ గ్రహాలు ఎలా ఉన్నాయి చూసుకోవాలి ఆ రకంగా ఎవరికైనా ఉదాహరణకి రవి స్థానం పాడైందనుకోండి దీన్ని పితృదోషము అంటారు అంటే వంశ అభివృద్ధి అవ్వడానికి ఎక్కడా కూడా గ్రహస్థితులు అనుసరి అక్కడ మనకి సహకరించట్లేదు కాబట్టి దాని పితృదోషము అంటే పితృదేవతల యొక్క అనుగ్రహం ఇవ్వాల్సింది ఇవ్వలేకపోతున్నారు అందుకని సూర్యభగవానుడి విషయంలో ఈ పితృదోష సంబంధించిన పోవడానికి అమావాస్యలు మీరు పితృదేవతలకి స్వయం పాకము బియ్యము రెండు మూడు రకాల కూరగాయలు పప్పు ఉప్పు మనం ఏదైతే వండుకోవడానికి సామాగ్రి ఉంటుంది దాంతోపాటు కొద్దిగా దక్షిణ ఇవన్నీ తీసుకెళ్ళి పురోహితులకి అమావాస్య నాడు ఇస్తే కనుక చాలా మంచిది గుర్తుపెట్టండి పితృదోషాలు పోతాయి దీనివల్ల అలాగే మరొక విషయం ఏంటంటే ఈ గోచారంలో ఈ రవి అంటే సూర్య భగవానుడు ఎప్పుడైతే కర్కాటక రాశిలోకి ఎంటర్ అవుతూ ఈ కేతువు యొక్క ఎనర్జీస్ ఎంటర్ అవుతున్నాడో ఎప్పుడూ కనీ ఎరుగనంత విపరీతమైనటువంటి వర్షాలు కలుగుతాయి గుర్తుపెట్టుకోండి కనిమినియరు బాబు ఏంట్రా బాబు అసలు ఇంత వర్షపాతం ఉంది ఏమిటి ఇంత ఫో అంటే వాటర్ రిలేటెడ్గా సంబంధించినవి ఎందుకంటే ఇక్కడ ఇక్కడ కేవలం రవి జలరాశులు ఉండటం మాత్రమే కాదు రవితో పాటు బుధుడు ఉన్నాడు బుధుడు మంచివాడే కదండి అంటే అది వక్రిస్తున్నాడు మరి వక్రిస్తే ఏమిటి రవి బుధుడితో కలిసి ఉంటే వక్రీస్త ఏమిటంటే ఇప్పుడున్న ప్లానిటరీ పొజిషన్ ఎందుకంటే రవికి ప్రొసీడింగ్ హౌజెస్ అంటారు మనకి నాడే ఆస్ట్రాలజీలో ఉంటుంది కేతు ఉన్నాడు దాని తర్వాత కుజుడు ఉన్నాడు ఈ ఎనర్జీస్ కూడా యాడ్ ఆన్ అవుతున్నాయి అక్కడ రవికి బుధుడు ద్వారా రవి ఉండేటువంటి జలరాశుల వల్ల ఈ సంవత్సరం అధిపతి కూడా రవి కాబట్టి జల సంబంధించినటువంటివి మరింత పెరుగుతాయి అంటే భారీ వర్షాలు పడటం సునామీ లాంటి వరదలు రావడం ఒక్కసారిగా సముద్రం ముందుకు వచ్చి కొంతవరకు నష్టం జరగడం అంటే ఏదైనా జల సంబంధంగా రవి మరలా మీకు కర్కాటక రాశిలోకి వెళ్ళడం కర్కాటక నుంచి సింహరాశిలోకి వెళ్ళడం కూడా అప్పుడు కొంచెం అగ్ని సంబంధంగా ఆల్రెడీ అగ్ని సంబంధంగా కుచుడు మనకి సింహరాశిలోకి వచ్చినప్పటి నుంచి చెప్తున్నాం అగ్ని సంబంధించినవి జరుగుతాయి అగ్ని ప్రమాదాలు జరుగుతాయి జాగ్రత్త జాగ్రత్త ఆ రకంగా అగ్ని సంబంధించినటువంటి విషయాలు అధికంగా జరుగుతూ ఉంటాయి ఏది కర్కాటక నుంచి సింహంలోకి వెళ్ళాక అయితే మరి ఎంతసేపు ఈ ప్రమాదం అంటే ఏదైనా మంచి కూడా ఉందా అంటే ఇక్కడ ఒక మంచి ఏమిటంటే సంవత్సరం వరకు ఈ బంగారానికి సంబంధించినటువంటి విషయంలో కొంత కంట్రోల్ ఉంటుంది ఇప్పుడు చూడండి ఒక ఆరు నెలల్లోనే అరవై డెబ్భై వేలు ఉండేటువంటి బంగారం లక్షకు వచ్చి కూర్చుంది అక్కడ తిరుగుతోంది ఒక రెండు మూడు వేలు పైకి పెరగడం కిందకి తగ్గడం అక్కడే తిరుగుతుంది కొంచెం ఈ సింహంలోకి వచ్చినప్పుడు కొంచెం గ్రో అవుతుంది కానీ ఎప్పుడైతే సింహం నుంచి మరలా అంటే ఆగస్టు పదిహేను నుంచి సెప్టెంబర్ పదిహేను మధ్యలో జూన్ జూలై కదా సో ఆగస్టు పది పదిహేడు నుంచి సెప్టెంబర్ పదిహేడు మధ్యలో కొంత రైజ్ అయ్యి మళ్ళీ దాని తర్వాత కంట్రోల్లో ఉంటుంది బంగారు కాకపోతే ఈ కుజుడు ఎప్పుడైతే కన్యారాశిలోకి ఎంటర్ ట్రై అలాగా వృచ్చికము తులా వృచ్చిక రాశుల్లో సంచరిస్తుంటాడో ఖచ్చితంగా ఏవైతే మనకి రియల్ ఎస్టేట్ రంగం కుదేలైపోయింది అయ్యో భూములు రేట్లు రేవంత్ ప్రత్యేకంగా భూ సంబంధించినవి నేనేది అపార్ట్మెంట్స్ విషయంలో కాదు భూమికి సంబంధించినటువంటివి నూటికి నూరు శాతం రేట్లు పెరిగితే ఉంటాయి మీరు అవుట్ స్కార్ట్స్లో చూడండి సంవత్సరం నర నుంచి ఆగిపోయి ఉన్నాయి అలాగ రేట్లు పెరగట్లేదు పెరగట్లేదు వాళ్ళు అమ్ముకోవట్లేదు అలా ఉండిపోయి అలా స్ట్రక్ అయిపోయినటువంటి భూ సంబంధించినవి పెరగడం ప్రారంభమవుతుంది సేల్స్ అనేది పెరుగుతుంది రొటేషన్ అనేది పెరుగుతుంది అలాగే గురువు కూడా మనకి కర్కాటకంలోకి వస్తున్నారు కాబట్టి వెండి ధర కూడా పెరుగుతుందండి వెండి ధర విపరీతంగా పెరుగుతుంది గుర్తుపెట్టుకోండి కాబట్టి వెండి ధర పెరగడం భూ సంబంధించిన రేట్లు పెరగడము ఆ పర్టికులర్ మంత్లో గోల్డ్ కొంతవరకు రైజ్ అవ్వడము కాకపోతే ఒక సంవత్సరంన్నర వరకు కొంత కంట్రోల్లో ఉంటుంది ఇంకొకసారి ఇంకొక మాట చెప్తున్నాను ఇప్పుడే నాలుగున్నర సంవత్సరాల తర్వాత గోల్డ్ రేట్ సడన్గా డౌన్ అయిపోద్ది ఉన్న రేట్ కంటే ఇరవై ముప్పై పర్సెంట్ డౌన్ అయిపోతుంది పెట్టుకోండి అంటే ఇవన్నీ ముందుగా ఎందుకు చెప్తున్నా అంటే ఆ సమయంలో కొంతమంది గోల్డ్ మీద ట్రేడ్ చేసే వాళ్ళు ఉంటారు గోల్డ్ కొనుక్కొని ఇన్వెస్ట్మెంట్గా మార్చుకునే వాళ్ళు ఉంటారు గోల్డ్ ఇప్పుడే కొనేసుకుందాము తర్వాత పెరుగుతుంది అనుకునే వాళ్ళు ఉంటారు ఇప్పుడు పెరగదు అనుకున్నప్పుడు అనవసరంగా దాని మీద ఇన్వెస్ట్మెంట్ చేయడం ఎందుకు అనుకుంటుంటారు గోల్డ్ కంటే కూడా నా బెస్ట్ సజెషన్ ఏంటంటే ఇప్పుడు భూమి మీద పెట్టండి దిస్ ఇస్ ద రైట్ టైం ఇప్పుడు పెరుగుతుంది మీరు ఇప్పుడు పెట్టినట్లయితే ఒక రెండు ఒక రెండు సంవత్సరాల త్రీ చూసుకుంటే డబుల్ త్రిబుల్ అయ్యే ఛాన్సెస్ హండ్రెడ్ పర్సెంట్ ఉంది కాబట్టి ఈ యొక్క పని చేయండి ఖచ్చితంగా మీకు బాగుంటుంది శ్రీమాత